అప్పుడాయన, నీ అమెరికా ప్రయాణం ఎంతవరకొచ్చింది అని అడిగాడు. దానికి కొంచెం టైముంది మామయ్య అంటూ తాను ఎప్పుడు వెళ్ళబోతున్నాడో చెప్పాడు అభి. అభి చెప్పింది విన్న చలపతి, ఇప్పుడు నువ్వెళ్ళి మీ పెదనాన్నని నిలదీస్తే ఆయన నిజం చెబుతాడా? ఎందుకో అంత దూరాభారం అనవసరమనిపిస్తోంది. పైగా లేనిపోని ఖర్చు కూడాను. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పుడనుకుని ఏ ప్రయోజనమూ లేదు. అతన్ని శిక్షిస్తే మనకొచ్చే లాభమేముంటుంది? మన ఇంటి పరువు మనమే తీసుకున్నట్లవుతుంది. కొడుగ్గా నీకు ఆ మాత్రం బాధుంటుంది, ఒప్పుకుంటాను. కాని దానికోసం ఇప్పుడు అంత దూరం వెళ్ళటం అవసరమా? పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాల్సిన వయసులో నువ్విలా తిరగటం చూస్తుంటే నాకెంత బాధగా ఉంటుంది చెప్పు అని అన్నాడు. వెంటనే అభిమన్యు, అంటే అమ్మ చావుకి కారణమెవరో కూడా తెలుసుకోవద్దా? ఎలాగూ ఎంతవరకు వచ్చాం, ఇంకొక్క అడుగు వేయలేనా? ఆయన్ని నేను శిక్షించకపోవచ్చు, కాని కారణమైతే తెలుసుకోవాలిగా. అది తెలుసుకోకుండా పెళ్లి చేసుకుని నేను మనశ్శాంతిగా ఉండగలనా? మీరే చెప్పండి.